నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం. నమస్కారం.
మీరు ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో పర్యటిస్తూ ఉంటారు. అక్కడ వాస్తవ పరిస్థితులకు సంబంధించి కావచ్చు, లేదంటే ప్రజల సమస్యల మీద పోరాటం విషయంలో కూడా మీరు ఎప్పుడు ముందుంటారు. ఈ మధ్యకాలంలో మీరు అక్కడ పర్యటించినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ గమనించారు?
ఖచ్చితంగా ఇంతకుముందు మనం సెపరేట్గా దాని మీద చేద్దామంటే స్పష్టంగా చెప్తున్నాను. శ్రీకాకుళంలో ఉన్న పది జిల్లాల పది స్థానాల్లో సీదిరి అప్పలరాజు గారు లేదంటే నర్సన్నపేట ధర్మాన సోదరులు ఇద్దరు ఆ మూడు కాన్స్టిట్యున్సీలు గట్టిగా పోటీ ఇస్తున్నారు. ఒకవేళ క్యాండిడేట్స్ని మార్చి అక్కడికి వస్తే ఆ సిచ్యువేషన్ కూడా చెప్పలేం. కానీ శ్రీకాకుళం ఒకటి లేదా రెండు స్థానాల నుంచి గెలిచే పరిస్థితి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వైసీపీ.
గజపతి నగరం, చీపురుపల్లి లేదా కురుపాం అంటే ఉమ్మడి జిల్లాలో చెప్తున్నానండి. విజయనగరం జిల్లాలో మూడు స్థానాలు, నాలుగు స్థానాలు. విజయనగరం టౌన్లో కూడా అశోక్ గజపతిరాజు గారు నిలబడితే ఎదురులేదు, ఇంకెవరు నిలబడితే చెప్పలేము ఆ పార్టీ నుంచి. అందువల్ల అక్కడ మూడు స్థానాలు, నాలుగు స్థానాలు, మ్యాక్సిమం మూడు స్థానాలు గెలిచే అవకాశం ఉంటుంది, నాలుగు స్థానాలు. విశాఖపట్నం జిల్లాలో ట్రైబల్ కాన్స్టిట్యున్సీ మూడు, అలాగే విశాఖపట్నం నార్త్ వే వస్తే అది కూడా వెళ్ళిపోవచ్చండి. కొన్ని ఎలమంచిలి కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీ అంటే ఒక నాలుగైదు కాన్స్టిట్యున్సీ మించి గెలిచే పరిస్థితి కనపట్లేదు. అంటే ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు స్థానాలకి ఒకటి ప్లస్ మూడు నూలు నాలుగు, ఇక్కడ ఒక నాలుగు, ఎనిమిది స్థానాలు తీసేసేయండి. అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు స్థానాలు ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, వామపక్షాలు కూడా నిలిచే అవకాశం ఉంది.
ఇప్పుడు వామపక్షాలు కలిసే ఉంటాయంటారా? టీడీపీ జనసేనతో వామపక్షాలు కలిసి వస్తాయంటారా?
ఉత్తర భారతీయ జనతా పార్టీకి దూరంగా ఉంటామని చెప్తే ఖచ్చితంగా కలిసి వస్తాయి.
తర్వాత గోదావరి జిల్లాలో ఎట్లా ఉంటుంది సార్ పరిస్థితి?
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు వరద వరద గోదావరి అని పేరుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికలు జరిగినప్పుడు కనుమూరి బాపిరాజు గారు ఇండిపెండెంట్గా ఎగిరినట్టున్నారు ఒక సీటు. విద్యా విద్యాధరరావు గారు, తర్వాత బాపిరాజు గారు, కోటగిరి విద్యాధరరావు గారు, ఐఎస్ఎన్ రాజు గారు, గద్దె వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ నుంచి, ఐఎస్ఎన్ రాజు గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో ఇండిపెండెంట్ నెగ్గారు. విద్యాధరరావు గారు చాలామంది తెలుగుదేశం ఇండిపెండెంట్ నెగ్గిన తర్వాత వచ్చారు. సరే, ఏదేమైనా సరే వరద గోదావరి ఈసారి పరిస్థితి క్రితంసారి మీకు తెలుసు, ఇద్దరే వచ్చారు. ఇద్దరు కూడా మా మా పాలకొల్లులో ఒక ఆయన శివరామరాజు గారు కజిన్ రామరాజు గారిని
ఓకే.
మన ఉండిలో రెండు సీట్లు ప్రతిపక్ష పార్టీలు నెగ్గినాయి తెలుగుదేశం. ఈసారి పాలకొల్లు అయితే ఇప్పుడు క్యాండిడేట్ లేదు, ప్రస్తుత ఎన్నికలు జరిగితే యాభై వేలు మెజార్టీ వచ్చినా ఆశ్చర్యపడుతుంది పాలకొల్లు టౌన్లో తెలుగుదేశం పార్టీ. నిమ్మల రామానాయుడు గారు కాబోయే మంత్రి కూడా అవుతాడు, రాసి పెట్టుకోండి ఆ పార్టీ అధికారంలోకి వస్తే. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో అయితే రంపచోడవరం, రాజనగరం, తుని, అనపర్తి కొంతవరకు, అలాగే ఇంకో సీట్లు తేడా వచ్చిన మిగతా కాన్స్టిట్యున్సీ ఇండిపెండెంట్ పిఠాపురం కానీ కొన్ని కొన్ని అంటూ ఉన్నారు.
ఉమ్.
రెండు ఒక ఐదు ఆరు కాన్స్టిట్యున్సీలు మినహాయించి మళ్ళీ జనసేన, తెలుగుదేశం, వామపక్షాల కూటమి నెగ్గే అవకాశం కనపడుతుంది.
ఓకే.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకటి లేదా రెండు, పోలవరం కాన్స్టిట్యున్సీకి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడ కొంత వైకాపా అనుకూలత కనపడింది, పాదయాత్ర చేసాం రెండు మూడు రోజులు
ఉమ్.
అక్కడ గిరిజనుల సమస్యల మీద దాని మీద, అది ఒక అక్కడ తప్ప అది కూడా ఇప్పుడు మారితే చింతలపూడి కొంత అస్పష్టత ఉండటం వల్ల, అందుకని ఒకటి రెండు స్థానాలు మించి గెలిచే పరిస్థితి లేదు. అరవై ఎనిమిది స్థానాల్లో అక్కడ ముప్పై నాలుగు స్థానాలు ఇరవై ఐదు, ఇక్కడ ముప్పై నాలుగు స్థానాల్లో ఇరవై ఎనిమిది,
ఉహు. ఉహు.
యాభై మూడు యాభై నాలుగు స్థానాలు, యాభై నుంచి యాభై ఐదు స్థానాలు ఇంకా ఊపిస్తే పెరగొచ్చండి.
ఉహు. ఇప్పుడు శ్రీకాకుళం నుంచి గోదావరి జిల్లాల వరకు ఫిఫ్టీ ప్లస్సే ఉంటుంది.
ఉన్న అరవై ఎనిమిది స్థానాలకి యాభై నుంచి యాభై ఐదు గట్టిగా వెళ్తే సునామీ వస్తే అరవై రెండు వెళ్ళొచ్చు.
బా. ఉహు.
కానీ ఒకటే ఒకటి ఉంది, ఇది మనం డిసెంబర్లో మాట్లాడుకుంటున్నాం, పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పొలిటిక్స్ కనుక కుల ప్రకారం కనుక జరిగితే, కులాల ప్రకారం దురదృష్టకరం రావటం ఉండదు దాని ప్రాతిపదిక మీద వస్తే మాత్రం, అది ఏమన్నా వేరే కనుక అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మామూలు పోటీ ఇవ్వదు.
ఉహు.
ఎస్పెషల్లీ గోదావరి జిల్లా నుంచి కింద వరకు అప్ టు అనంతపురం.
ఓకే.
ఇక నేను క్రితంసారి చెప్పిన దానికి ఇప్పుడు కానీ తేడా లేదు, గత మూడు నాలుగు నెలలు బట్టి కన్సిస్టెంట్గానే మాట్లాడుతున్నాను.
అవును అవునవునవును.
ఒక నాలుగైదు సీట్లు తేడా ఉంటూ ఉండొచ్చు.
ఉమ్.
అలాగే కృష్ణా గుంటూరు జిల్లాలో ముప్పై మూడు సీట్లు అండి.
ఉమ్.
ఇక్కడ ప్రయోగాలు చాలా కనపడుతున్నాయి.
ఉమ్.
ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారి సీట్లు, ఆ సీట్ల గురించి కూడా మాట్లాడుకుందాం.
వైసీ ఉమ్. ఉమ్. కొన్ని మా
వాళ్ళు మారిస్తే వీళ్ళు గొడవ ఏంటో నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఎవరికాళ్ళు తెలుగుదేశం సిట్టింగ్ సీట్ అవ్వలేదు, వీళ్ళు అధికార పక్షి దాని గురించి పండగ చేసుకుని క్రాకర్స్ కాల్చుకుంటే ఏంటో నాకు అర్థం కావట్లే.
ఉమ్.
అలాగే వాళ్ళు మార్చుకుంటే వీళ్ళ సిద్ధాంతాల మీద కూర్చోవాలి కాబట్టి అయిపోయాడు అని ఆయన స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్. వాళ్ళు ఎక్కడ ఎవరు గెలుస్తారు ఏందో వాళ్ళ అంచనా పార్టీ పరంగా వాళ్ళు చేసుకుంటున్నారు.
గెలుస్తారని కాదు, వాళ్ళని వదులుకోదలుచుకోలేదు, ప్లస్ మారుస్తున్నారు.
ఉమ్.
బా అతను కాదు చెల్లమోహం ఇతను కూడా that different issue విమర్శ. కానీ అక్కడ కూడా కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా మా గోదావరి జిల్లాల కంటే టఫ్ ఫైట్ ఎక్కువ ఇస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఉహు.
అక్కడ ముప్పై మూడు సీట్లలో మళ్ళీ ఇరవై నుంచి ఇరవై సీట్లు
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం వామపక్షాల జనసేన కూటమి గెలుచుకునే అవకాశం.
ఓకే. ఓకే. రాజధాని ఎఫెక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది అంటారు అక్కడ?
అయినా సరే రాజధాని కంటే ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలోనే ఎక్కువ ఉంది ప్రభావం.
ఉహు.
రాజధాని ఎఫెక్ట్ అంటే <clears throat> మన జరిగిన అంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు స్థానాలు కోల్పోయాయి అండి. తెలుగుదేశం పార్టీ ఎస్ రామకృష్ణ గారు విద్యుడు మంచివాడు, ఒక ఎమ్మెల్సీ సిట్టింగ్ సీట్ని హేమలత రెడ్డి గారిని అనంతపురం నుంచి వచ్చి ఇక్కడ మ్యారీడ్ ఇన్ ఇక్కడండి ఆవిడ గెలుచుకున్నారు.
ఓకే.
ఒక ఉప ఒక సీట్నేమో ఉపాధ్యాయ సీట్ని, రెండోసారి ఏమో పీడిఎఫ్ చెందిన ప్రజా సమస్యలపై ఏనా ఎప్పుడు పోరాడే లక్ష్మణరావు గారు తెలుగుదేశం పార్టీ సీట్లని ఆయన వశం చేసుకున్నారు.
ఉమ్. ఉహు.
ఇండిపెండెంట్గా. అందుకని అక్కడికి వెళ్ళ అలా కాదండి. అక్కడ అమరావతి కాంక్ష అనేది ప్రజల్లో చాలా బలంగా ఉంది. కానీ సిచ్యువేషన్ అంటే మిగతా సామాజిక మిగతా అనేక అంశాలు మన పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అందువలన అక్కడ కూడా మెజార్టీ ఇరవై ఇరవై సీట్లు వచ్చే అవకాశం ఉంది. మీకు ఇక్కడే దాదాపు డెబ్బై సీట్లు డెబ్బై ఐదు వచ్చేసింది. Bench mark is eighty eight.
అవును.
ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాల్లో గట్టి పోటీ ఇస్తుంది. ఎవరు
ప్రకాశం, నెల్లూరు వైసీపీ కొంత ఫేవర్గా ఉన్న జిల్లాలు అంటారు కదా మొదటి నుంచి.
ప్రకాశం జిల్లాలో ఉంది. కానీ అక్కడ మీకు అన్నా రాంబాబు గారిని ఒక ఆయన ఏ పార్టీ నెగ్గారు తెలుసా మీకు? అత్యధిక మెజార్టీతో ప్రజారాజ్యంలో నెగ్గారు. మీరు చూశారు కదా రెండు వేల తొమ్మిదిలో పశ్చిమ ప్రాంతాల్లో అంటే కొన్ని నియోజకవర్గాలు ఖమ్మం, మార్కాపురం, గిద్దలూరు లాంటి నియోజకవర్గాలు ఒకనాటి పాత కర్నూలు ఉన్నాయి.
ఎవరు రెండు వేల తొమ్మిదిలో అంటారు,
ప్రకాశం జిల్లా అనేది మూడు జిల్లాల నుంచి ఏర్పరిచారండి. అది ఒకప్పుడు రాయలసీమ కర్నూలు జిల్లాలో ఉండేది. ఆ మూడు కాన్స్టిట్యున్సీలు ఖమ్మం, మార్కాపురం, గిద్దలూరు, అరే ఎలకొండగవర్లో కొంత భాగం. ఇవాళ ప్రకాశం జిల్లాని ఉమ్మడి ప్రకాశం జిల్లాని ఏర్పరిచినప్పుడు గుంటూరు జిల్లాలో కొన్ని భాగాన్ని, నెల్లూరు జిల్లాలోని కందుకూరు, కనిగిరిని కలిపి ఒక జిల్లా కింద ఏర్పరిచారు. ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు ఇరవై ఆరు జిల్లా అంటే కన్ఫ్యూజ్ అవుతాం, అందుకని ఉమ్మడి జిల్లా గురించి మాట్లాడతాం.
ఉమ్మడి జిల్లా మాట్లాడదాం.
ఇవాళ ఆ ప్రాంతాలు ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఉంది. చీరాల్లో ఆమంచి ఆమంచి మరియు కరణం గారి రెండు వర్గాలు ఏకమైతే మళ్ళీ ఆ సీటు చీరాలది వైకాపా గెలుచుకుంది.
ఓకే.
కానీ మిగతా సీట్లు కానీ ఇప్పుడు బాలినేని వాసు గారు, శ్రీనివాసరెడ్డి గారు అని తెలుసు కదండి, సుబ్బారెడ్డి గారు బంధువు, ఇద్దరికి పడదు. పచ్చగడ్డి ఇట్లా మీరు ఏ గడ్డేసినా బగ్గుమని మండుతుంది ఇద్దరి మధ్యన ఆ గొడవలో ఏదైనా కానీ. కానీ ప్రకాశం జిల్లాలో నాలుగైదు స్థానాలు మాత్రం గెలుచుకునే అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ప్రకాశం. నెల్లూరు జిల్లాలో కూడా అదే పరిస్థితి. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు గట్టిగా చెప్తున్నారు ముప్పై నాలుగు వేల మెజార్టీ అని, వస్తే రావచ్చేమో కానీ అక్కడ కూడా మూడు నాలుగు స్థానాలు మెజార్టీ గెలుస్తుందో లేదో చెప్పలేమండి. కానీ చిత్తూరు జిల్లా నుంచి మాత్రం చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది.
ఓకే.
ఇవాళ కుప్పం జనం చాలామంది అనుకున్నారు, కుప్పంలో మున్సిపాలిటీ ఎన్నికల్లోనూ శాసన పంచాయతీ ఎన్నికల్లోనూ ముప్పై వేల మెజార్టీ వచ్చింది కదా, రాసుకోండి, రాసి పెట్టుకోండి. నలభై యాభై వేలు అరవై వేలు మెజార్టీ వచ్చిన మీరు ఆశ్చర్యపోతుంది ఈసారి చంద్రబాబు నాయుడు గారు.
పెరుగుతుంది భారీగా.
మొన్న ఎన్నికల్లో మైనస్ వచ్చింది కదా పంచాయతీ ఎన్నికల దాంట్లో మొత్తం తీసుకుంటే కుప్పంలో మొత్తం పోయింది, మొత్తం మైనస్ వచ్చింది, ఒకరికొండ ఎక్కలేదన్నారు కదా.
అవునవును.
పెరగడం ఏంటండి? క్రితంసారి మీద రెండు వేల పద్దెనిమిది మీద పంతొమ్మిది మీద కూడా పెరుగు పెరుగుతుంది. ఈ నలభై కాదు యాభై కాదు అరవై డెబ్బైలనే ఆశ్చర్యపోవద్దు. అది నేను చెప్తున్నా, మీరు చూసుకోండి. ఫార్టీ ఫిఫ్టీ తక్కువ రాదు.
ఓకే.
అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారి బ్రదరు కిషోర్ గారు పోటీ చేసి పీలేరు కానీ, ఒకవేళ నగర్లో రోజా గారు పోటీ చేయకపోతే నగరి కానీ
పోటీ చేయకపోతే ఆ స్థానం ఎవరిది? టీడీపీదేనా?
పోటీ చేయకపోతే పోటీ గట్టిగా ఇద్దరి మధ్యన గట్టిగా ఉంటుంది.
ఆమె పోటీ చేస్తే టీడీపీదే.
పోటీ చేస్తే టీడీపీ కానీ, నేను ఆవిడ ఎవరి మీద కోపం లేదండి, అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా చెప్తున్నాను
<laughs>
అని అక్కడ, ఎందుకంటే ఆ పార్టీలోని గ్రూపులు ఉన్నాయి అక్కడ. అందువలన మన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి ఒకటి ఉంది,
ఓకే.
అది ఇంకో రెండు నాలుగైదు రావచ్చండి. అంటే ఉన్న పద్నాలుగు అత్యధిక స్థానాలు వైకాపా. ఇక్కడ కూడా మళ్ళీ కడపలో కూడా అత్యధిక స్థానాలు ఒకటి రెండు మినహాయించి వైకాపా.
వైకాపా.
కర్నూలు జిల్లాలో ఆళ్ళగడ్డ, బనగానపల్లి లాంటి కొన్ని స్థానాలు మినహాయించి అక్కడ కూడా వర్గపోరు లేకుంటే కొన్ని కొన్ని మినహాయించి మళ్ళీ అక్కడ కూడా వైకాపా. అంటే ఇక్కడ కొంచెం టఫ్ ఫైట్ ఉన్నా వైకాపా ఎడ్జ్లో ఉంటుందండి.
కర్నూలు,
కర్నూలు ఈ మూడు జిల్లాల్లో మాత్రం వైకాపా ప్రభావం స్పష్టంగా కనపడుతుంది,
అనంతపురంలో
మళ్ళీ తిరగబడుతుంది. ఇవాళ కదా ఎప్పుడంతే రెండు వేల పద్నాలుగులో రెండు సీట్లు వచ్చింది వైకాపాకి, రెండు వేల పంతొమ్మిదిలో రెండు సీట్లు వచ్చింది తెలుగుదేశానికి.
అనంతపురంలో రివర్స్ అయింది.
రివర్స్. ఇవాళ మళ్ళీ రివర్స్ అవ్వకపోవచ్చు, కానీ ఎనిమిది నుంచి పది సీట్లు పై పై ఎనిమిది సీట్లు పైగా వచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు మళ్ళీ అంటే మెజారిటీ వచ్చే అవకాశం ఉంది.
తెలుగుదేశం పార్టీ మెజార్టీ పైన వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఇప్పుడైతే రాయ రాయ రాయలసీమలోనే మోస్ట్లీ ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారు.
ఇప్పుడు చెప్పండి ఎంత అయిందో. రాయలసీమలో మొత్తం యాభై రెండు స్థానాలండి.
కడప.
యాభై రెండు స్థానాలు ముప్పై స్థానాలు, కనీసం ముప్పై స్థానాలు. ఇప్పుడు కాదండి, రెండు వేల పద్నాలుగులో కూడా వచ్చినాయి ముప్పై మూడు స్థానాలు, ముప్పై నాలుగు స్థానాలు. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. అక్కడి నుంచి ప్లస్ నెల్లూరులోను ప్రకాశం జిల్లా రెండింటిలోనూ ఒక ఏడెనిమిది స్థానాలు, ముప్పై తొమ్మిది. కృష్ణా గుంటూరు జిల్లాలో ఒక ఎనిమిది స్థానాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనిమిది స్థానాలు, ఉత్తరాంధ్రలో ఒక ఆరు ఏడు స్థానాలు. అరవై ఏడు కంటే తక్కువ వచ్చి పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చింది, అంతకంటే తక్కువ వచ్చే అవకాశం ఉంది,
తక్కువ వస్తుంది. అంటే యాభై నుంచి అరవై మధ్యలో రావచ్చు అంటారు అంతే.
రావచ్చు వచ్చే అవకాశం ఉంది.
ఇవి no one one twenty one twenty plus T D P Janasena వామపక్షాలు.
ఇవాళ one twenty జనసేన వామపక్షాలు కూడా కలవాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా, కానీ ఉత్తర భారత జనతా పార్టీ కలిస్తే పోటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. క్రికెట్ మ్యాచ్లో జనం టీవీలు అతుకుపోయి చూడవచ్చు.
ఓకే.
కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నమ్మక ద్రోహం చేసే ఉత్తర భారతీయ జనతా పార్టీ నిలదీయలేని మనస్తత్వం ఏంటో అర్థం కాలేదు.
ఇప్పుడు ఎవరున్నా అదే కదా సార్ పరిస్థితి. ఇప్పుడు ఎవరున్నా
ఎందుకుంటుంది కాంగ్రెస్ ఇతర వామపక్ష ఇండియా కూటమి పెట్టండి, ఏ నగ్గకూడదు వాళ్ళు. వామపక్షాలు ఇండియా కూటమి పోటీ చేస్తే ఏ అధికారంలో రాకూడదు వాళ్ళు. ఏ భయం కొన్ని కుటుంబాలకే రాసి పెట్టారా? ఏ ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి వాళ్ళు రాకూడదా?
రావాలి డెఫినెట్గా.
ఎందుకు ఓటేరు? నెగ్గలేని సంకోచం ఎందుకు? ఓటేమనండి.
ఎవరైతే ఆంధ్రప్రదేశ్ కోసం ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఖచ్చితంగా కృషి చేస్తారో, భావితరాలు ముఖ్యం అనుకుంటారో రాజకీయాల కంటే వాళ్ళకి ఓటేయండి. నేను అన్నమాట నైంటీ పర్సెంట్ ఒప్పుకోపోవచ్చు, అప్పుడే కులాలు మతాలకు అటాచ్ అయిపోయి ఉన్నారు కదా, వీళ్ళు ఒప్పుకోపోవచ్చు. రాష్ట్ర భవిష్యత్తు మీద ఆలోచన ప్రతి కుర్రవాడు దమ్మున్నాడు, నీతి నిజాయితీ కష్టపడేవాడు డెఫినెట్గా నేను అన్నమాట గుర్తుపెట్టుకుంటే వాళ్ళు కాకపోయినా పదేళ్ళ తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారు డెఫినెట్గా.
Okay
మీరు మళ్ళీ వీడియో ప్లే చేసి చూసుకోమండి, చూద్దాం.
ఓకే ఓకే సార్, చలసాని గారి సర్వే తెలుగుదేశం జనసేన వామపక్షాలు కలిసి పోటీ చేస్తే నూట ఇరవై స్థానాలు వస్తాయి, యాభై నుంచి అరవై స్థానాలకు అధికార వైసీపీ పరిమితమవుతుందని చెప్తున్నారు. చూద్దాం ఎట్లా ఉంటుందో ఫలితాలు. Thank you very much sir.
నమస్కారం.